Sanatana board ఎందుకు కావాలి అని చెప్పి మాట్లాడితే వెనకటికి కట్టె పట్టుకొని ఒక మనిషి నడిచిండు, ఆయననే మనకు జాతిపిత అని అన్నారు. అది నేను నమ్మా. ఏ సిద్ధాంతం చెప్పింది, ఏ రాజ్యాంగం చెప్పింది నాకు తెలియదు కదా. నేను ఆనాటి జాతిపిత ఆజాద్ హింద్ ఫౌజ్ సుభాష్ చంద్రబోస్ అని మాట్లాడతా, అభినవ జాతిపిత అటల్ బిహారీ వాజ్పేయి అని మాట్లాడతా. ఎవరో ఒకళ్ళు వచ్చి పూలు వాళ్ళ చాచా పువ్వు పెట్టుకున్నాడని, ఆయన ఏదో పెట్టుకున్నాడని చెప్పి ఇవి నాకు ఎక్కాయి, నెత్తిలకు ఎక్కాయి. ఎందుకు ఎక్కాయి గిరీషు అని చెప్పి మాట్లాడితే రఘుపతి రాఘవ రాజారాం ఇన్నమా లేదా? అరే దాన్ని మార్చి పడేసిరానా, మార్చి పడేసిరా లేదా? ఈ మార్పు చేసినప్పుడు నువ్వు విన్నావు, కానీ ఇలా నీ రక్తం మరుగుతున్నది, మరుగుతున్నదా లేదా? ఇప్పటిదాకా ఇక్కడ భాస్కర్ యోగి గారు కూర్చొని ఒక మాట అన్నాడు. ఏమన్నానంటే, నీకు అధికారం వచ్చినప్పుడు ఇవన్నీ చేసినోడికి అంధకారం స్టార్ట్ అయింది, ఆ లొల్లయింది, ఇంటాలరెన్స్ అయింది, మేము బతకలేం, బతకలేకపోతే పీకనికున్నావా? ఇక్కడ వీకనికున్నావా? నీకు భూభాగం అనేది కేవలం అండ్ కేవలం ఒక భూమే. ఇది నాకు మాతృభూమి, ఇది నా మాతృభూమి. ఇస్ మాటీకో హమ్ మా కహతే హై అని అంటామా?